ఆయనే కురుస్తాడు. కానీ అన్యజనుల విషయంలో గాయము ఆయన చెయ్యడు. ఎవరు చేస్తారు? గాయము వారే చేసుకుంటారు. అపవాది చేత గాయపరచబడతారు. దేవుడు అన్యజనులను గాయపరచడు, వారికి సమయం అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
పాపము ఎక్కడ విస్తారముగా ఉంటుందో అక్కడ కృప. అన్యజనుల పట్ల దేవుడు విస్తారమైన కృపను చూపిస్తాడు. చివరి వరకు వారికి సమయాన్ని ఇస్తాడు. చివరికి కూడా వారు మారకపోతే చివరిలో వారికి ఇక విడుదల పొందలేని శిక్షలోనికి వారు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటది. అయితే ఆయన బిడ్డల విషయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్గము తప్పి తిరుగుతున్నటువంటి తన బిడ్డలను సరిచేయడం కొరకు దేవుడే కొన్ని శ్రమలను అనుమతిస్తూ ఉంటాడు. ఇశ్రాయేలు జనాంగము దేవుడు మొదటిగా వారిని హెచ్చరిస్తే మొదటి హెచ్చరికను తృణీకరించిన కారణాన్ని బట్టి, మొదటి హెచ్చరికను వారు అలక్ష్య పెట్టిన కారణాన్ని బట్టి వారి జీవితంలోనికి వచ్చిన మొదటి శ్రమ ఇప్పుడు చదువు నాన్న. గొంగలి పురుగు. ఇదిగో నా వైపు చూడండి, ఒక్కరు చదవండి. ఏ పురుగు? గొంగలి పురుగు. విడిచిన దాన్ని మిడత, మిడతలు తినివేసెను. ఆ మిడతలు విడిచిన దానిని ఏ పురుగు? పసరు పురుగు తినివేసి ఉన్నవి. పసర పురుగు విడిచివేసిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. మత్తులారా మేలుకొని కన్నీరు విడువడి. దేవునికి స్తోత్రం. చేతులెత్తి ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. ఎన్ని పురుగులు కనిపించినాయి ఇక్కడ? ఎన్ని పురుగులు ఉన్నాయి ఇక్కడ? మూడా? నాలుగు పురుగులు. ఏమిటా నాలుగు పురుగులు? గొంగలి పురుగు, మిడత, పసర, చీడ. నాలుగు పురుగులు. గొంగలి పురుగు ఏం చేసిందట? పంట మీద వెళ్ళి వాలింది. ఏమిటా పంట? ఇశ్రాయేలు జనాంగమే దేవుని పంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా తండ్రి వ్యవసాయకుడు, నేను నిజమైన ద్రాక్షవల్లి. యెహోవాకు ఒక ద్రాక్ష తోట కలదు. ఆ ద్రాక్ష తోట కాపు కొరకు, ఆ ద్రాక్ష తోట ఫలముల కొరకు యజమానుడైన యెహోవా ఎదురు చూస్తూ ఉంటే ఆ ద్రాక్ష తోట యెహోవాకు సారవంతమైన ఫలాలు ఇవ్వలేదు. ఎటువంటి ఫలాలు ఇచ్చింది అంటే కారు ద్రాక్ష ఇచ్చింది. మంచి ఫలాలను యజమానుడు ఎదురు చూస్తూ ఉంటే మంచి ఫలాలు ఆ ద్రాక్ష వనం ఇవ్వలేదు. మరి ఏ ఫలాలను ఇచ్చింది? కారు ద్రాక్ష అంటే చేదు. ఏ ద్రాక్ష? చేదు ద్రాక్షని ఇచ్చింది. ఎవరు అంటే ఇశ్రాయేలు జనాంగం. ఇశ్రాయేలు జనాంగము నుండి దేవుడు మంచి లక్షణాలను ఆశించాడు. ప్రభు మంచి భక్తి నడవడికను ఆశించాడు. కాలానుగుణంగా వారు దేవుడు కోరుకునే మంచి ఫలాలతో కూడిన మంచి భక్తిని దేవుడు దేవునికి వారు ఇవ్వలేకపోయారు. ఆ కారణాన్ని బట్టి వారి జీవితంలోనికి దేవుడు శ్రమను అనుమతించాడు. శ్రమ అనేది నాలుగు విధాలుగా ప్రవేశించింది ప్రియులారా. గొంగలి పురుగు రూపములో ఒక శత్రువు వచ్చి ఇశ్రాయేలు జనాంగంతటిని సమూల నాశనం చేయడం జరిగింది. దేవునికి స్తోత్రం. దానికి స్తోత్రం చెప్పాలా? నష్టము కలిగినప్పుడు స్తోత్రము చెప్పాలా? మేలు కలిగినప్పుడు స్తోత్రము చెప్పాలా? అది గుర్తుపెట్టుకో. మేలుకే స్తోత్రం, హల్లెలూయా. మరి కీడు జరిగినప్పుడు ప్రార్థన, కీడు కూడా స్తోత్రం చెప్పే అంత యోగులం కాదు మనం. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క మాటను ధిక్కరించిన కారణాన్ని బట్టి, దేవునికి దూరమైన కారణాన్ని బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు జనాంగములోనికి శ్రమ, మొట్టమొదటి శ్రమ నాలుగు విధాలుగా శ్రమ తాండవించింది. లేక నాలుగు దశలుగా ఇశ్రాయేలు జనాంగములోనికి శ్రమ వచ్చి పడింది. ఏమిటి నాలుగు దశలు అంటే, మొట్టమొదటి దశ గొంగలి పురుగు దశ. గొంగలి పురుగు వచ్చింది, ఒక పంట మీద పడింది, వాటికి కడుపు నిండంత వరకు తినేసింది గొంగలి పురుగు. గొంగలి పురుగు అంటే తెలుసా మీకు? గొంగలి పురుగు అంటే ఏదయ్యా? చెప్పట్లేదనా? గొంగలి పురుగు అంటే ఏదమ్మా? అన్నా అదేనా గొంగలి పురుగు? గొంగలి పురుగు పంటకు పట్టింది, దాని కడుపు నిండి అంతవరకు తింది. ఆ తర్వాత ఏం చేసింది? అది వెళ్ళిపోయింది. తర్వాత రెండో పురుగు వచ్చింది. ఏం పురుగు అది? మిడత. మిగిలి ఉన్న ఆహారాన్ని కూడా, మిగిలి ఉన్న పంటను కూడా మిడత వచ్చి దాని కడుపు నిండేదాకా, దాని కడుపు మంట చల్లారేదాకా మిగిలిన పంటను కూడా తినివేయడం జరిగింది. అంతటితో అది వెళ్ళిపోయింది. ఆ తర్వాత పసర పురుగు, గొంగళి పురుగు కంటే మిడత ఎక్కువగా తింటది, మిడత కంటే పసర పురుగు ఎక్కువగా తింటది. ఆ పసర పురుగు కూడా వచ్చేసింది, ఆ పంట మీద వాలింది, ఎక్కువగా తినివేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత చివరిగా ఏ పురుగు? చీడ పురుగు అంటే ఏమిటి చెప్పండి? చీడ పురుగు అంటే ఏమిటి? కంటికి కనపడకుండా పంటను నాశనం చేసేది చీడ పురుగు. ఏ పురుగు? ఈ మూడు పురుగులు కనిపిస్తాయి. గొంగళి పురుగు కనిపించింది, ఆ తర్వాత మిడత కూడా కనిపించింది, ఆ తర్వాత పసర పురుగు కూడా కంటికి. నాలుగో పురుగు చూసావా? చీడ. చీడ పురుగు కనిపించదు. కనిపించకుండా పంటనంతటినీ నాశనము చేసింది. ఈ నాలుగు పురుగులు ప్రియమైన దేవుని బిడ్డలారా నాలుగు రాజ్యాలను సూచిస్తా ఉంది. ఎన్ని రాజ్యాలు? చేతులెత్తి ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. దేవుడు ముందుగానే ఇశ్రాయేలు జనాంగానికి చెప్పుకుంటూ వస్తున్నాడు, మీరు నా మాట వింటే నా కుడి హస్తపు కాపుదలలో మీరు ఉంటారయ్యా. ఎప్పుడైతే నా మాటను మీరు